హలో ఫ్రెండ్స్, ప్రపంచ కప్ ముందు మంచి సిరీస్ని విజయం సాధించి మేము కూడా రేసులో ఉన్నామని చెప్తున్న టీం ఏదైనా ఉందంటే ఇంగ్లాండ్ టీం. అయితే గత పన్నెండవ ప్రపంచ కప్లో మరి ఘోరాతి ఘోరంగా ఓడి కనీసం సెమీస్ కూడా రాకుండా నిష్క్రమించినటువంటి మరి ఇంగ్లాండ్ టీం మంచిగా గట్టిపడని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఒక్క ఛాంపియన్ రెండు వేల ఇరవై రెండులో ఛాంపియన్ నిలిచిన ఇంగ్లాండ్ టీము ఈసారి టీ ట్వంటీ బరిలో మేము కూడా ఉన్నామని చెప్పి మరి అన్ని టీంలకు కూడా గట్టిగానే సవాల్ ఇస్తుంది. ముఖ్యంగా టీంలో ఉన్నటువంటి జోస్ బట్లర్, అదేవిధంగా ఇతర ఆటగాళ్ళు కావచ్చు, ఆర్చర్ కావచ్చు, మంచి ఫామ్లో ఉన్నారు. అయితే బలమైన టీం అయినటువంటి పాకిస్తాన్ బలమైన మరి బౌలింగ్లో ఎదుర్కొని అద్భుతంగా విజయం సాధించి ఇప్పుడు టీ ట్వంటీ వరల్డ్ కప్కు సగర్వంగా కప్పును సాధించి ఎంతో ఆత్మవిశ్వాసంతో పోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వాస్తవానికి ఇంగ్లాండ్ టీం ఎప్పుడు ఎలా ఆడుతుందో ఎవరు కూడా చెప్పలేము. ఒక సందర్భంలో మంచిగా ఆడుతుంది, ఒక సందర్భంలో మంచిగా ఆడదు. అయితే ఇప్పటివరకు మూడు మరి మూడు సార్లు ఫైనల్కు వచ్చినటువంటి ఇంగ్లాండ్ టీము రెండు వేల మరి తొమ్మిదిలో, అదేవిధంగా రెండు వేల అదేవిధంగా రెండు వేల పదిలో, అదేవిధంగా రెండు వేల పదహారులో, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో ఫైనల్కి వచ్చింది. ఈ మూడు సార్లు ఫైనల్కి వచ్చిన ఇంగ్లాండ్ టీము రెండు సార్లు కప్పు సాధించింది. ఏదేమైనా కూడా ఇప్పుడు చాలా టీంలు కూడా ఇంగ్లాండ్ టీంతో చాలా సవాలుగా ఉండాలని చెప్పి అందరూ కూడా మరి ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ముఖ్యంగా టీమిండియాకు వచ్చేసరికి ఇంగ్లాండ్ టీం గత మరి రెండు వేల ఇరవై రెండు సెమీస్లో ఒక వికెట్ కోల్పోకుండా విజయం సాధించడం పట్ల అభిమానులు ఏమాత్రం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక కంటూ తప్పకుండా మరి ఇంగ్లాండ్ టీం మీద ఒకసారి ఫోకస్ చేస్తే బాగుంటుంది టీమిండియా. ఎందుకంటే ఎప్పుడు ఎలా ఆడుతో చెప్పలేని పరిస్థితి. ఆ టీం పైన జాగ్రత్తగా ఉండి మంచిగా ఆడాలని చెప్పి మంచిగా ఒక ప్లాన్ ప్రకారంగా పోవాలని చెప్పి అభిమానులు కోరుకుంటున్నారు.